అరటికాయ ఫ్రై ఎప్పుడు ఒకలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా చెప్పండి. ఇదైతే రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఫ్రైలా చేసుకుని రైస్లో తీసుకోవచ్చు, లేదు అంటే టీ తాగుతునేటప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ఇలా చేసుకుని తీసుకొని టీ టైంతో పాటు టీతో పాటు బాగుంది, చాలా బాగుంది. స్నాక్స్ కింద కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో దీనికోసం ముందుగా అరటికాయని తీసుకుని ఒక శుభ్రంగా కడిగేసుకుని చెక్కు తీసేసుకోవాలి. నేను చూపించే విధంగా స్లైసెస్ లాగా బాగా పలుచగా కట్ చేసుకుని మనకి ఉప్పు వేసిన నీళ్ళల్లో ఇవి పెట్టామనుకోండి నల్లబడకుండా ఉంటుంది అండ్ కెనర ఏదైనా ఉన్నా సరే కూడా పోతుంది. సో ఇట్లా కట్ చేసుకోండి స్లైసెస్ లాగా, అంటే మనం బజ్జీకి కట్ చేస్తాం కదా, అలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇట్లానే అన్ని ముక్కలు కూడా తరిగేసి పక్కన పెట్టుకోండి. తర్వాత దీనికోసం ఏంటంటే వరిపిండి మనకి కొంచెం కావాల్సినంత తీసుకోవాలి. నేను ఒకైతే ఈ చిన్న స్పూన్తో ఒక 5-6 స్పూన్లా తీసుకున్నాను. కొంచెం వరిపిండి తీసుకుని దాంట్లో పసుపు, ఉప్పు, కారం ఈ మూడు కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత అల్లం పచ్చిమిరపకాయలండి, ఈ రెండు కూడా కొంచెం మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకుని ఈ వరిపిండి మిశ్రమంలో ఏంటంటే వేసేసి కొంచెం వాటర్ వేసుకొని మనం కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇంత ఇది ప్రాసెస్ అయితే నేను చూపించే విధంగా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలోని వేసుకుని కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇది బాగా మొత్తం అన్నీ కూడా ఉప్పు, కారం, అన్ని అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అన్నీ పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, చూపించే విధంగా ముక్కలకి ఈ పేస్ట్ అద్దేటట్టుగా అద్దేసి అట్లా ఉంచాలి. మరి డిప్పింగ్ కాకుండా జస్ట్ అట్లా వాటికి అద్దితే సరిపోతుంది. ఇది ఇట్లా నేను చూపించే విధంగా అలా అద్దేసి పక్కన పెట్టుకోండి. తర్వాత దీనికోసం ఏంటంటే డిప్ చేయడం కోసం కొంచెం గోధుమ నూక తీసుకున్నా, ఉప్మా నూక అంటాం కదా, అది తీసుకుని దాంట్లో జస్ట్ ఇలా డిప్ చేసుకోవాలి అంతేనండి. డిప్ చేసుకుని మనం ఆయిల్ని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది కర్రీకి, అంతేనండి. ఇది కర్రీ తీసుకోవచ్చు, లేదు అంటే స్నాక్స్ కింద కూడా తీసుకోవచ్చు, ఇంతే. నేను మనకి చిన్న టిప్ ఏంటంటే ఆయిల్ వేగుతున్నప్పుడు నూనె పీల్చకుండా ఉండాలి అనేసి అంటే కొంచెము హాఫ్ స్పూన్ సాల్ట్ వేయండి. వేస్తే కనుక మనం చేసే ఏ ఐటమ్ అయినా సరే నూనె పీల్చకుండా బాగా వస్తుంటుంది. సో ఈ కర్రీ, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి చెప్పండి. అండ్ ఇది మీరు ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. స్నాక్ ఐటమ్ కింద అయితే చాలా బాగుంది. రైస్ ఐటమ్ తీసుకున్నారంటే దీంతో పాటు పప్పు కానీ చారు కానీ కాంబినేషన్ ఉంటే కనుక కూర అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి. బాయ్.